Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పూరీలోకి కుర్మా. నేను చెప్పే టిప్స్తో పూరీలను కనుక ప్రిపేర్ చేశారు అంటే పొంగకుండా అస్సలు ఉండనే ఉండవండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ హెల్తీగా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. మీరు కావాలి అంటే మైదాను కూడా వాడుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా ట్యాప్ చేస్తూ పిండిని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు పిండిని బాగా నాననివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పుని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసుకుని యాడ్ చేసుకుని కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపని చేతితో ఈ విధంగా స్మాష్ చేసి యాడ్ చేసుకోవాలి. కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపుకుంటే చల్లారేసరికి మరి కాస్త దగ్గర పడుతుంది. ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని మరొకసారి బాగా ట్యాప్ చేస్తూ పిండి ముద్దను బాగా కలుపుకొని వీడియోలో చూపించిన విధంగా ముద్దలను చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చపాతీ ముద్దల కంటే కాస్త చిన్నవిగానే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త పొడిపిండిని చల్లుకొని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. పల్చగా కాదు, అలా అని మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకొని ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి, గుర్తుంచుకోండి.
లేకుంటే పూరీలు అనేవి అంత చక్కగా పొంగవు మరియు కాలవు కూడా. చూడండి, ఆయిల్లో వేయంగానే ఎంత చక్కగా పొంగాయో. మరొక పూరి అదేవిధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి ఇవాల్టి చిలిపి ప్రశ్న వచ్చేసి, సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు, ఏమిటది ఏమిటది? మీకు గనక సమాధానం తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడన్నా పిల్లలు గనక పూరీలు అడిగితే గోధుమ పిండితో ఇలా హెల్తీగా చేసి పెట్టండి, ఈజీగా తినేస్తారు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.